ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. మీరును నా క్షేమ సమాచారమంతయు తెలుసుకొనుటకు ప్రియ సహోదరుడును ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడునైన తుకీకు నా సంగతులన్నీయు మీకు తెలియజేయును. మీరు మా సమాచారము తెలుసుకొనుటకును అతడు మీ హృదయములను ఓదార్చుటకును అతనిని మీ యొద్దకు పంపితిని. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, తుకీకును గూర్చి ఐదు సార్లు మాత్రమే క్రొత్త నిబంధనలో కనబడుచున్నది. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము నాలుగవ వచనం గమనిస్తే తుకీకు ఆసియావాడు అనగా చిన్న ఆసియావాడని కనబడుతూ ఉన్నది. మూడవ దండయాత్ర ముగించి పౌలు వెళ్ళే సమయములో తుకీకుకు కనిపిస్తాడు. తిమోతి, తీతులు మొదటి నుండి ఉండినవారు. తుకీకు యెరూషలేముకు వెళ్ళు సమయంలో కనబడుచున్నాడు. ఈ సమయమందు ఎనిమిది మంది సహోదరులు కనిపించుచున్నారు. వీరు యెరూషలేములో పేదల కొరకు పోగుపెట్టిన చందాను ఇచ్చుటకు కలుసుకొని ఉన్నారు అని అభిప్రాయం. తరువాత పౌలు రోమాకు వెళ్ళగా తుకీకు పౌలుతో కూడా రోమాలో ఉన్నాడు. ఎందుకనగా ఎఫెసీ పత్రిక రోమా నుండి వ్రాసినదే. కొలసై పత్రిక కూడా అప్పుడే వ్రాసెను. ఈ రెండు పత్రికలు తుకీకుకి ఇచ్చి పంపెను. తుకీకను పౌ గూర్చి పౌలు మంచి సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. మొదటగా ప్రియ సహోదరులు, సహోదరుడు అనగా రక్షింపబడిన వారు, పౌలుకు ప్రియమైన వాడుగా కనబడుచున్నాడు. ఎపఫ్రా కూడా పౌలుకు ప్రియుడే. లూకా ప్రియుడే. గాయు యోహానుకు ప్రియుడుగా ఉన్నాడు. దైవజనుల దృష్టిలో ప్రియులుగా ఉండేది ఎంతైనా మంచిది. ప్రభువు నందు నమ్మకమైన పరిచారకుడు అనగా ప్రభువు పనికి కావలసినది నమ్మకమైన పరిచారకులే.
ప్రభు బహుమానమిచ్చేది కూడా నమ్మకస్తులకే. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వచనములోను మరియు లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై రెండు నుంచి నలభై నాలుగు వచనములో చూడవచ్చు. పౌలుని గురించి క్షేమ సమాచారము తెలిపి హృదయములను ఓదార్చువాడు అనగా ఆదరించువాడు. బర్నబా కూడా ఆదరణ పుత్రుడని కలదు. ఆదరించుట ఎలాగు అంటే వాక్యము ద్వారానే. తెసలోనీయులకు వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో, కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకున్నాడని తెలియజేస్తూ ఉన్నాడు. పౌలు తుకీకును తరువాత ఎఫెసు సంఘంలోని వారిని ధైర్యపరచుటకు ఎఫెసుకి పంపెను. తీతును ఓదార్చుటకు క్రేతుకు పంపెను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.